రామాయణ మహాకావ్యం మానవ జీవితానికి స్ఫూర్తిదాయకమని, రామాయణం ఎన్నిసార్లు చదివినా విన్నా ఇంకా చదవాలని వినాలనిపించే అద్భుతమైన గ్రంథమని, తండ్రి మాట జవదాటకుండా నిలిచిన శ్రీరాముడు ఆదర్శ పురుషుడు అని, ధర్మ స్వరూపుడు అని, భర్త అడుగుజాడల్లో నిలిచిన సీతమ్మ ఆదర్శ మహిళని వ్యక్తిత్వ వికాస నిపుణులు పసుపులేటి నాగేశ్వరరావు అన్నారు. తన పరిపాలనలో ప్రజలందరినీ సమానంగా చూసిన శ్రీరామచంద్రుడి పరిపాలన స్వర్ణయుగమని, ఆనాటి రామరాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో, పాడి పశువులతో, సిరిసి సంపదలతో, నీతి నిజాయితీతో, ఆయురారోగ్యాలతో జీవించారని అన్నారు. తల్లిదండ్రులతో, గురువులతో ఎలా ఉండాలి, ప్రజల మధ్య సత్సంబంధాలు ఎలా ఉండాలి, భార్యాభర్తలు కలిసిమెలిసి ఎలా ఉండాలి, బంధుమిత్రులతో కలిసిమెలిసి ఎలా ఉండాలి, అన్నదమ్ములు అన్నా చెల్లెల అనుబంధం ఎలా ఉండాలి అనే విషయాలను రామాయణంలో చాలా అద్భుతంగా వివరించారని అన్నారు. శ్రీరామనవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
రామాయణం చదవటం అంటే జీవితాన్ని చదవడమే. ధర్మానికి ప్రతీక అయినటువంటి శ్రీరామచంద్రుల వారి యొక్క గొప్పతనం రామాయణంలో ప్రత్యేకంగా మనకి తెలుస్తుంది. వేల సంవత్సరాలుగా రామాయణ కావ్యం భారతీయ సమాజానికి స్ఫూర్తివంతంగా నిలుస్తుంది. రామాయణం రాముడు నడిచినటువంటి ధర్మం బాటని, సీతమ్మ తల్లి గొప్పత చరిత్రని తెలియజేస్తుంది. మనందరం అందుకే రామాయణం చదవాలి, రామాయణం వినాలి. ఎన్నిసార్లు చదివినా ఎన్నిసార్లు విన్నా రామాయణం కొత్తగానే కనిపిస్తుంది, వినిపిస్తుంది. రామాయణం ఒక కాలానికి సంబంధించినది కాదు. ఇది ఒక మతానికి చెందినది కాదు, ఒక సాంప్రదాయానికి పరిమితమైనది కాదు. ఇది ఒక వ్యక్తిత్వ వికాస గ్రంథం. ఇది మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం. మానవ జీవితానికి అత్యంత సన్నిహితంగా జరిగినటువంటి అవతారమే రామావతారం. రాముడు పరిపూర్ణమైనటువంటి మానవుడుగా రామాయణంలో మనకి కనిపిస్తారు. ఆదర్శ జీవనానికి వ్యక్తి వ్యక్తిగత సంబంధాలు, కుటుంబ సంబంధాలు, సమాజ సంబంధాలు ఎలా ఉండాలి, ఎలా ఉంటే ధర్మబద్ధంగా ఉంటుంది అని తెలిపేదే రామాయణం. ప్రపంచ సాహిత్యంలో రామాయణం ఆది కావ్యం. అటువంటి ధర్మానికి ప్రతీకగా శ్రీరామచంద్రుడు నిలిచాడు. అమ్మా నాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, ఇలా అనేక జీవిత అంశాలను రామాయణం పట్టి చూపిస్తుంది. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనిషిగా ఎలా ఎదగగలడో రామాయణం నేర్పుతుంది. మనిషి ఇలా జీవించాలి అని నిరూపించిన వాడు శ్రీరామచంద్రుడు. తండ్రి మాటను జవదాటని తనయుడుగా, సోదరులను అభిమానించిన అన్నగా, భార్య దూరమైన నిరంతరం ఆమె కోసమే పరితపించే భర్తగా, ప్రజల క్షేమం కోసమే వారి మాటకు విలువనిచ్చిన రాజుగా, ఎక్కడ ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలి అని నిరూపించినవాడు శ్రీరామచంద్రుడు. అందుకే మనం రామాయణం చదవాలి, రామాయణం వినాలి. తండ్రికి ఇచ్చిన మాటకు కట్టుబడి అరణ్యాలకు వెళ్ళినటువంటి రాముడు ఇప్పటికీ ఎప్పటికీ ఆదర్శమూర్తే. ముల్లోకాలను గడగడలాడించిన రావణ్ణి అంతమొందించి తన యొక్క ప్రతాపాన్ని చూపెట్టినవాడు శ్రీరామచంద్రుడు. శ్రీరాముడు గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, సత్యం.